వైయ‌స్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా నిధులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. పేద కుటుంబాలు అప్పుల పాలు కావద్దని, అదనంగా వాళ్ల పిల్లల చదువును ప్రోత్సహించే క్రమంలోనే వైయ‌స్ఆర్ కళ్యాణమస్తు, వైయ‌స్ఆర్ షాదీ తోఫా సాయాన్ని అందిస్తున్నట్లు సీఎం జగన్ ఉద్ఘాటించారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో వైయ‌స్ఆర్ కళ్యాణమస్తు, వైయ‌స్ఆర్ షాదీ తోఫా ఐదో విడత నిధుల్ని బటన్ నొక్కి లబ్ధిదారుల తల్లుల ఖాతాల్లో 78 కోట్ల 53 లక్షల రూపాయల నిధులను సీఎం జమ చేశారు. ఏలూరు కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, పలువురు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈ వైయ‌స్ఆర్ కళ్యాణమస్తు కార్యక్రమంలో లబ్ధి పొందిన ఒక బెనిఫిషరీ తమరితో మాట్లాడదలుచుకున్నారు.
లోనే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసుకునే వెసులుబాటును కూడా అక్కడికే ఇస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అందుబాటులోకి తీసుకొస్తూ, గతంలో అరకొరగా ఇస్తా ఉన్న పరిస్థితులు, గతంలో దాదాపుగా 17,709 మంది పిల్లలకు ఆ ఇచ్చే అరకొర కూడా దాదాపుగా 70 కోట్ల రూపాయలు ఎగరగొట్టిన పరిస్థితులు గతంలో ఉంటే, ఈరోజు ఏ ఒక్కరూ మిస్ కాకూడదు అని చెప్పి ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. దాదాపుగా ఇది 5వ విడత. ప్రతి క్వార్టర్ కూడా ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే, ఇప్పుడు ఈరోజు అయితే ఇస్తా ఉండేది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ క్వార్టర్కి సంబంధించింది ఈరోజు ఇస్తా ఉన్నాం. దాదాపుగా 78 కోట్ల రూపాయలు. ఇంతవరకు ఇచ్చిన కార్యక్రమం చూస్తే గత 5 సార్లుగా ఇచ్చినట్టు అవుతుంది. దాదాపుగా 56,194 జంటలకు మంచి జరిగిస్తూ, వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగిస్తూ, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి జరిగిస్తూ, అందరికీ కూడా మంచి జరగాలని, మరీ ముఖ్యంగా ఈరోజు ఏకమవుతా ఉన్న ఈ క్వార్టర్లో ఏకమైన ఈ పిల్లలందరికీ కూడా, ఈ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఇంకా మంచి జరగాలని వాళ్ళందరికీ ఆల్ the best కూడా తెలియచేస్తూ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇంకా మంచి జరగాల, మంచి జరిగించే అవకాశం కూడా దేవుడు ఇంకా ఎక్కువ అవకాశం కూడా ఇవ్వాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ ఇక ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తాం.
ఐదో దఫా కళ్యాణమస్తు షాదీ తోఫాలో మన జగనన్న ఐదో విడత అందరికీ కూడా ఈ పథకం వేయడం జరుగుతుంది. గతంలో అయితే చంద్రబాబు నాయుడు 30,000 40,000తో ఆపేసిన ఈ పథకాన్ని మన జగనన్న వచ్చిన ఈ 4 ఏళ్ల కాలంలోనే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వాళ్ళు, అదే కాకుండా కార్మికులకి కూడా భవన కార్మికులకు కూడా వేయడం జరుగుతుంది. ఎవరికైనా సరే 1,00,000 రూపాయల వరకు కూడా ఈరోజు వేస్తున్నారు. అదర్ క్యాస్ట్ వాళ్ళని చేసుకుంటే 1,20,000, వికలాంగులు చేసుకుంటే 1,50,000 వరకు కూడా ఆర్థిక సాయం మన జగనన్న వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి కూడా వివాహం వాళ్ళు చేసుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు ఆటంకాలు పడుతూ ఉంటారు, డబ్బులు లేక ఎన్నో ఇబ్బందులు పడతారు. కాబట్టి అలా ఏ మహిళలు కూడా పడకూడదు, ఏ పేదవాడు కూడా పడకూడదు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఈ 5వ దఫాలోనే మొత్తం కూడా 10,000కు పైగా కూడా ఈ జంటలు పెళ్లి చేసుకోవడం జరిగింది. కాబట్టి 3 నెలల కాలంలో వాళ్ళకి వేయడం జరిగింది. అంతేకాకుండా మన జగనన్న వచ్చిన తరువాత 4 కోట్ల పైగా కూడా డబ్బులు వేయడం జరిగింది. ఎవరు ఎప్పుడు ఎక్కడ వేయనంత విధంగా మన ప్రభుత్వం వేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ పేద ప్రజలకే కాకుండా పిల్లలకి కూడా, పిల్లలకి విద్యతోనే దేశ ప్రగతి ఉంటుందని ఆయన గ్రహించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోవాలి. ఈరోజు ఈ కళ్యాణమస్తు కార్యక్రమాన్ని పెట్టినప్పుడు 10th class minimum ఉండాలని చెప్పారు. ఎందుకనంటే మనకి మైనార్టీ తీరకుండానే పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నారు. అలా జరగకూడదని చదువుతో లింక్ పెడితే చదువుకుంటారనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చూస్తుంటే ప్రతి ఒక్క మహిళ కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చదువు మీద ఎంతో శ్రద్ధతో మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా చదవడం జరుగుతుంది. ఎందుకంటే జగనన్న అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ప్రతి పైసా కూడా విద్యార్థులు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో మళ్ళీ మన జగనన్న తీసుకురావాలి. రాబోయే 2024లో మళ్ళీ ఆయన గెలిచి ఎన్నో ఇలాంటి పథకాలు మరి ఇంకెన్నో తీసుకురావాలని నేను అందరినీ కూడా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ.